Hi friends, welcome back to my channel. చెప్పు మరి, చెప్పు, ఇదెవరి ఛానల్? ఇదెవరి ఛానల్ నానా? నీ ఛానలా? ఈ ఛానల్ నీదా? అయితే నీ ఛానల్లోకి నేను దూరేనా? చెప్పు చెప్పు. ఇది ఫ్రెండ్స్, ఇదంట ఈమె ఛానల్ అంట, నేనంట మధ్యలో వచ్చానంట. చెప్పు నాన్న, అయితే నీ ఛానలే కదా, నువ్వు మాట్లాడు మరి. ప్రిన్సీ, ప్రిన్సీ మాట్లాడవా? ఫైటింగ్ చేస్తుంది తను, చూడండి. నీ ఛానల్ కదా నాన్న ఇది? బబ్లు బబ్లు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు చూడు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. హాయ్ హాయ్. బబ్బిగాడు అయితే పరిశాన్ అయిపోయి చూస్తున్నా. Hi hi all, hi hi. అందరు పాలు తాగారా చెప్పు. ఇంకా ప్రిన్సీ వచ్చేసి అయితే చూడండి, తనైతే అక్కడ ఏదో ఎదవ పని అయితే చేద్దామని అయితే ట్రై చేస్తుంది. ఇంకా అక్క ఇక్కడ ఉంటే అక్కడ చెల్లి అయితే కంపల్సరీ వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి Evinig ఫైవ్ అవుతుంది. ఇది Evinig టైంలో వీళ్ళు చేసే అల్లరి ఇది. కోతి వేషాలు వేసుకుంటూ అక్కడైతే వెళ్ళి కూర్చుంది, ఎంత చెప్పినా వినదు ఇంకా. అది ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆవిడ గారు చేసిన ఘనకార్యాన్ని మీకు ఒకటి చూపించబోతున్నాను. చూడండి, కిటికీ దగ్గర బూస్ట్ తినమని ఇస్తే ఇలా పోసింది. ఇంకా అది ఎలా పోగొట్టాలి ఏంది అనేది నాకైతే అర్థమే అవుతలేదు అసలు. ఈరోజు ప్రిన్సీ ముచ్చట్లు. చాలా రోజుల తర్వాత నేను మాట్లాడుతున్నాను కదా, మీ అందరి కోసం నేను ఒక పాట పాడుతున్నాను. చెప్పు, నేను ఒక పాట పాడబోతున్నాను, చెప్పు. నేను చెప్పు, నేను చెప్పు. ఇది ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు ఇద్దరు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా Evinig టైంలో వీళ్ళతో ఇలా టైం స్పెండ్ చేస్తాను నేను. ఇంకా బాగా టైం పాస్ అయిపోతుంది అనమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.